వాడుకుంటే అలా యూజ్ అయ్యేటువంటి ఒక గన్ సోషల్ నెట్వర్క్ మీడియా.
మీరు వచ్చిన కొత్తలో ఆ, బాగా క్రేజ్ ఉన్న టైంలో బట్ బెట్టింగ్ యాప్స్ అడిగితే చేశారా, లేదంటే ని- తిరస్కరించారా?
అంటే ఏదో ఒకసారి అడిగారన్న నన్ను, ఇట్లా ఇది ఉంటుంది అంటే నాకు అసలు అది ఏంటో అర్థం కాదు. వాళ్ళు చెప్పాను, నాకు ఇదేంటో అర్థం కావట్లేదండి, ఒక టూ త్రీ డేస్ టైం ఏంటి ఆలోచించి చెప్తాను. అది చెప్పిన తర్వాత ఎవరో నా ఫ్రెండ్స్ అడిగితే ఎందుకులే అన్నా కదా ఎందుకు అన్నారు. అందరితోటి వాళ్ళు మళ్ళీ నాకు అప్రోచ్ అవ్వలేదు. అసలు ఏందనేది నాకు ఫస్ట్ మీ వాళ్ళు అడిగారు, ఏంటి సార్ సోషల్ నెట్వర్క్ మీడియాలో మీరు ఇంత వాడతారు ఇంత చేస్తారు, వీటి గురించి తెలియకపోవడం ఏందన్నారు. అసలు తెలియకపోవడం తెలియకపో తెలియకపోందా అని నాకు తెలియదని చెప్పడమే నేను అక్కడి నుంచి సేఫ్గా బయటపడ్డా అనుకుంటా.
అందుకే తొందరగా రియాక్ట్ అయ్యారు మొన్న మీరు.
బట్
సంపూర్ణేష్ గారు, యాక్చువల్లీ లైక్ మీ Hrudaya Kaleyam Movie లో మీకు ఫస్ట్ టైం మీ చేత డ్యాన్స్ చేయించారు. అంటే అంతకుముందు ఎప్పుడైనా మీరు డ్యాన్స్ చేయటం అదంతా ట్రై చేసి ఉండి ఉంటారు. సో మీ చేత డ్యాన్స్ చేయించటం కానీ, అండ్ ఇలా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే డిఫరెంట్ టైటిల్ని ఇచ్చి ఇదంతా చేసినప్పుడు, so what was your experience in that time?
నాకు నాకు డాన్స్ రాదు మేడం. ఎప్పుడో అంటే ఎక్కడనో భరతులనో గిరతులనో డ్యాన్స్ చేయడం తప్ప కానీ అంత పర్ఫెక్ట్ అయ్యే డ్యాన్స్ కాదు.
అది.
కాకపోతే హృదయకాలేయం తీస్తున్నప్పుడు ఒక సినిమాలో ఒక అవకాశం వస్తే చాలు అని వెయిట్ చేస్తున్న టైంలో మిమ్మల్ని హీరో పెట్టి సినిమా చేస్తామండి అన్నప్పుడు అసలేం అర్థం కాలేదు నాకు. నేనేమనుకున్నా అంటే పోనీలే మనకు అప్పటికి ఏదైనా డైలాగులు ఆడియో షూట్ చేద్దాం.